Welcome to B6 news. నేను సుమలత. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధి అంబేద్కర్ చౌరస్తా వద్ద బీజేపీ సీనియర్ నాయకులు మహిపాల్ రెడ్డి అక్రమ కేసులపై ఆందోళన వ్యక్తం చేస్తూ అర్ధనగ్న ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బొక్క ప్రభాకర్ రెడ్డి మాపై అక్రమ కేసులు పెట్టించి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బొక్క ప్రభాకర్ రెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకుని బీజేపీ నాయకులపై అక్రమ కేసులు పెట్టిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు శోభా దామోదర్ రెడ్డి, బీజేపీ మున్సిపల్ అధ్యక్షులు హనుమాన్, బీజేపీ నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ మేరకు పోలీసులు మహిపాల్ రెడ్డిని అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు.
చేసుకుంటాడు, ఎంతో మందిని సబరి చేస్తున్నారు వాడిని. ఎందుకంటే వాడు ఒక్కసారి ఇల్లు గులగొడితే ఏరేటోడు భయపడి ఇవ్వని చెప్పకుండా పోయి ఇంట్లో పోయి డబ్బులు ఇచ్చి వచ్చి వాడు ఏం చేయనో ఎంతోమందిని నష్టం చేయాలో అంతమంది నష్టం చేస్తారు. వాని మీద చాలా కఠిన చర్యలు తీసుకోవాలి. వాడు ఉంటే ఒక్కరు కూడా కాదు, ఆ చుట్టుపక్కల పట్టుకొచ్చేటోని కూడా చాలా ప్రాబ్లము. వాడు పెద్ద ఒక ఇష్టం వాడు, వాడిని చూస్తే మామూలు కాదు, ఎంతో మందిని సబరి చేస్తాడు. దయచేసి వాని మీద కఠిన చర్యలు తీసుకొని అటువంటి మూర్ఖుడు మన ఘట్కేసర్ మండలంలో నేనైతే చరిత్రలో ఇంతవరకు అయితే చూడలే. మళ్ళీ యాక్టింగ్ ఎట్లా చేస్తాడు అనుకుంటా, వాడు మామూలు యాక్టింగ్ కాదు, ఎంతో అమాయకం దక్క కడుపులో తలకాయ పెట్టుడు అని యాక్టింగ్ అయ్యో పాపం అన్నట్టుగా. పాపం మహిపాల్ రెడ్డి రూపాయి రూపాయి కూడా వేసుకున్నాడా, ఏదో మామూలుగా ఏదో బతికేటానికి ఏదో అని చెప్పి ఎవరికైనా చేస్తే అది ఎంత 30 లక్షల రూపాయల ప్రాపర్టీ మొత్తం నాశనం పట్టించుడు. అంతకుముందుకు ఆయన స్కూల్ మీద ఇచ్చుడు, ఆయన ల్యాండ్ మట్టి పోసుకుడు పొలానికి, అది నష్టం చేసాడు. ఆయన ఎంత బాధ ఉంటే వీడికి వచ్చి బట్టలు పోయి కూర్చోవాలి, ఆయనకి ఏం కర్మ ఈడ వచ్చి కూర్చుంటా అనుకో, ఆయనకన్నా ఎక్కువ మాకు బాధ అనిపిస్తుంది ఆయన చూసినందుకు. వాడు నా దగ్గర చుట్టమాడు, ఆ బట్టవాజిగాడు ప్రభాకర్ గాడు, ఆయనకి ఏం అవసరం, సంపాదించుకోమని. ఆయన కూడా కౌన్సిలర్ చేసిండు కదా, ఆయన కంప్లైంట్ మీద ఏ రోజు కూడా ఆయన మీద కంప్లైంట్ చేయలే కదా. ఆడ తింటుడు ఈడ తింటుడా, నీ మీద కంప్లైంట్ చేసాడా చెప్పు. నువ్వు సంపాదించుకో వద్దంటలేడు కదా.
Central film board member Kommidi Mahipal Reddy గారిని గత అనేక రోజుల నుంచి ఘట్కేసర్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఒక రాష్ట్ర నాయకుడి అండతో అధికారాన్ని ఉపయోగించుకొని అధికారుల ద్వారా వేధింపులకు గురి చేస్తున్నారు. ఈ ప్రజాప్రతినిధులకు తొత్తులుగా అధికారులు కూడా మారి మా యొక్క కార్యకర్తను అనేక రోజుల నుంచి తీవ్రమైన మానసిక క్షోభకు గురి చేస్తున్నారు.
ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. భారతీయ జనతా పార్టీ కూడా మేము కూడా ప్రతీకార చర్యలకు దిగితే అది మీరు తట్టుకోలేరు, మీరు సరిపోరు కూడా. కానీ అటువంటి సంప్రదాయానికి తెరలేపకుండా ఉండాలంటే ఇది సామరస్యంగా పరిష్కరించుకోవాలి. అధికారులు కూడా వాళ్ళ యొక్క తొత్తులుగా మారి వాళ్లకు ఈ విధంగా వేధించడం తగదు. దీనికి స్పష్టమైనటువంటి పరిష్కారం అధికారుల నుండి స్పష్టత కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అనేక రోజులుగా ఒక కార్యకర్తను టార్గెట్ చేసి కావాలని ఈ విధంగా మానసిక క్షోభకు గురి చేయడం ఏదైతే ఉందో అది చాలా ఆక్షేపణీయం. ఆ విధంగా చేయడం మీ యొక్క ప్రజాస్వామ్యంలో అధికారం మారుతూ ఉంటుంది. అధికారం మారినప్పుడు మీ యొక్క పరిస్థితి ఏందనేటువంటిది మీరు కూడా గుర్తించుకోవాలి. అటువంటి సాంప్రదాయం మీ యొక్క ఘట్కేసర్ మున్సిపాలిటీలో లేదు. దాన్ని మీరు కొత్తగా సృష్టించకండి. అనవసరమైనటువంటి ప్రతీకార చర్యలకు మమ్మల్ని రెచ్చగొట్టకండి. అధికారుల నుంచి స్పష్టమైనటువంటి హామీ కావాలని ఈరోజు మేము నిరాహార దీక్షకు మా మహిపాల్ రెడ్డి గారు దిగడం జరిగింది. వారికి నైతిక మద్దతుగా మేమందరము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరం ఇక్కడికి రావడం జరిగింది. దీన్ని ఇక్కడితో సమస్య పరిష్కారం అయ్యే విధంగా అధికారులు చొరవ తీసుకొని దీన్ని పరిష్కరించాలి. పరిష్కారం అయ్యే విధంగా ఒక స్పష్టమైనటువంటి హామీ అధికారుల నుండి మేము కోరుతున్నాం. ఆ విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అంతే పదే అంతే
ప్రజాస్వామ్యంలో వ్యక్తం అంటే నిరసన వ్యక్తం చేయదా?
అంతే సార్.
నిరసన వ్యక్తం జరగండి సార్. నిరసన వ్యక్తం చేయదంటే మనకు
సార్ మేము ఎటువంటి ప్రాబ్లం చేయనీయము.
అట్లా వద్దు రెడీ, అది అది పద్ధతి కాదు అది.
లేదు సార్, అన్ని లీగల్గా ఆయన పిఎస్ఎం గారు కూడా తిరిగాడు, పొద్దున్న లేస్తే కారు వాళ్ళు కూడా తిరిగాడు.
సురేష్
ఆయన పిఎస్కే రాడు.
నేను చెప్పేది ఆ విషయం మాట్లాడతాను, రమ్మన్నాడు సిఐ గారు, రమ్మన్నాడు
ఎప్పుడైనా వచ్చినా వస్తుందా?
సార్ మౌనంగా కాదు సార్,
ఆ విషయం.
నేను వచ్చిన
ఆగండి, మౌనంగా నిరసన చేసుకొని తిరగబడితే తిరగబడరు అంటారు.
చేసుకొని తిరగబడరు అంటారు.
ఎట్లా సార్ మళ్ళీ ఇది రాజ్యాంగబద్ధంగా ఆయన మౌనంగా
ఎట్లా మరి? అంటే రాజ్యం
నేను చెప్పాను అది ఏ విషయమో మాట్లాడదామని రమ్మన్నాడు.
నిరసన చేసుకుంటారు. మీరు ఒక పని చేయండి, కొట్టుకుంటూ తీసుకెళ్ళండి సార్. ఇటుకెళ్ళి మాతో శాత కాదు, తిరగబడలేము, కొట్టుకుంటూ తీసుకెళ్ళండి సార్, కొట్టుకుంటూ తీసుకెళ్ళండి, ఇటుకెళ్ళి కొట్టుకుంటూ తీసుకెళ్ళండి సార్.
రమ్మన్నప్పుడు మాట్లాడొచ్చు కదా. ఇక్కడ వచ్చి నిరసన చేస్తే వచ్చేది ఉందా? ఇప్పుడు నీ సమస్య పరిష్కారం కావాలా కావాలా లేదా?
నిరసన మౌన నిరసన చేసుకున్న హక్కు లేనప్పుడు మేము ఎందుకు వెళ్ళి పెడతాం సార్?
అంటే నువ్వు నాకు ఏలు పెట్టి చెప్తున్నావు అనమాట, కొట్టుకుని తీసుకపో, కారం పోసి తీసుకపో అని రెచ్చగొట్టే లెక్కలు ఏమని చెప్పినావు?
మేము ఎందుకు పెడతాం సార్? నిరసన సార్, ఇది నిరసన, నిరసన చేసుకుంటాం మౌనంగా.
మాకు తెలుసు నిరసన గిరసన మాకు ఏం తెలుసు.
ఆయన పాపం, ఆయన మాకైతే మేము పార్టీ కాదు
నిరసన చేసే పద్ధతులు వేరే ఉంటాయి.
సార్ ఎంత నొప్పి ఉంటే సార్,
సార్, మాకు ఎలాంటి ఇబ్బంది చేయట్లేడు ఆయన, మాకు ఎలాంటి ఇబ్బంది చేస్తలేడు.
ప్రజాస్వామ్యంలో న్యాయం జరిగినప్పుడు ఏం చేయాలి సార్?
నొప్పి ఎంత నొప్పి ఉంటే ఆయన
న్యాయం జరిగినప్పుడు నిరసన కదా సార్.
అదే విషయం
ఎంత కడుపు నొప్పి ఉండాలి
నిరసన కూడా వ్యక్తం చేయలేకపోతే
మాట్లాడదాం రమ్మని.
ఏడ మాట్లాడతాం సార్? నాలుగు గోడల మధ్యలో, నాలుగు గోడల మధ్యలో ఏం మాట్లాడతాం సార్?
ప్రజాస్వామ్యంలో న్యాయం పోలీసులు
ఆయనకు?
నాలుగు గోడల మధ్యలో మాకైతే మేము నార్మల్ పబ్లిక్ సార్.
ఎంత కడుపు నొప్పి ఉంటే, ఎంత కడుపు నొప్పి ఉంటే ఆయనకి ఎంత బాధ ఉంటాయి అరే.
మేము నార్మల్ పబ్లిక్ సార్, మాకైతే ఎలాంటి ఇబ్బంది జరుగుతలేదు. ఆయనకి ఏదో బాధ ఉంది, మేము కూడా సంఘీభావం తెలుపుతున్నాం ఆయనకు. ఆయన మాకు రిలేషన్స్ కాదు, మా పార్టీ కాదు,
అట్లా లేదు, అట్లా ఉంటుంది పద్ధతి. ఇదంతా రోడ్డు మీద ఏంది ఇది?
మేము ఏం చేసలేదు సార్. మీరు వచ్చి
ఏం చేస్తాం? ఎవరు చేస్తారు?
మీరు వస్తే జామాయి మీరు రండి, ఎవరు ఉండరు ఈడ.
ఇదంతా మీరు ఉండాలని చెప్పి
మేము కామన్ పబ్లిక్ సార్, మేము కామన్ పబ్లిక్, మేము ఆయన సంఘీభావం తెలుపుతున్నాం సార్, కామన్ పబ్లిక్,
మేము అందరు వెళ్ళిపోతాం. మీరు లేకుంటే కథ ఎవరు ఉండరు ఆడ.
మేము కామన్ పబ్లిక్ సార్. జర ముందుకు జర సైడ్.
గంట గంట కూడా అయిపోయింది.
ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి.
గాబరైంది అనుకుంటా. ఇక నీళ్ళు తాగు. నీళ్ళు తాగు.
డిహైడ్రేషన్ అయిపోయిందా అనుకుంటున్నా, లో బీపీ గిట్లా.
అందరికీ సమస్య.